పంట చేతికొచ్చే దశలో ఆనందంగా ఉండవలసిన అన్నదాతలు రోడ్డెక్కుతున్నారు. సాగునీరు కావాలి మహాప్రభో అంటూ గొంతెత్తి అరుస్తున్నారు. సాగునీటి కోసం పెద్దపల్లి జిల్లా మంథనిలో మందు డబ్బాలు, వరి కొయ్యలతో అన్నదాతలు ఆందోళనకు దిగారు. మంథని గోదావరిఖని ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. కన్నాల వాగు నుంచి నీటిని ఇవ్వాలని డిమాండ్ చేశారు. సాగునీటిని ఇస్తామని చెప్పిన అధికారులు తప్పించుకు తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి నుంచి బొక్కల వాగు ద్వారా కన్నాల వాగుకు వస్తున్న నీటిని ఎగువన ఉన్న కొంతమంది రైతులు మోటార్లు పెట్టి తమ పొలాలకు తరలిస్తుండటంతో కింద సాగు చేస్తున్న రైతులకు సాగునీరు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, కాంగ్రెస్ పాలకులు స్పందించి సాగునీటిని విడుదల చేయాలని కోరారు.
ఇటు కాకుంటే అటు, అటు కాకుంటే ఇటు డీజిల్ పెట్టి మళ్ళీ కరెంట్ పోయినప్పుడు డీజిల్తో, డీజిల్ ఉన్నప్పుడు కరెంట్, కరెంట్ పోయినప్పుడు కొన్ని కొన్ని వస్తే ఆడ కట్టెలు కట్టి అవి కట్టి కట్టి రాత్రి రెండింటి నుంచి వెళ్ళి తెల్లారిదాకా ఆనేమంటాను. పదకొండున్నరకు రాత్రి త్రీ ప్లస్ కరెంట్ ఇస్తాడు. పదకొండున్నర నుంచి వెళ్ళి ఇప్పుడు సాయంత్రం ఐదు ఐదు దాకా ఉంటుంది. ఆ టైంలో మాకు నీళ్ళు ఉంటలేవు. అక్కడ మీద ఇక్కడ ఇప్పుడు ఆరు విలేజ్లు గుండారం కంచెలు మొదలు పెడితే ఇక్కడ దాకా వాగుపడి మొత్తం ఒక రెండు మూడు వందల మోటార్లు ఉన్నాయి. మాకు ఇక్కడ కింద ఎక్కడ దాకా నీళ్ళు వస్తలేవు, పైనుంచి నీళ్ళు సింగరేణి నీళ్ళు పోతాయి, మురికి నీళ్ళు వచ్చినా కానీ అవన్నీ నీళ్ళు దాకా అంతే అంటే అవి కూడా అందకుండా కరెంటుతో పైన ఉన్న వాళ్ళకే అవుతాయి. పది ఎకరాల వ్యవసాయం చేసిన ఇప్పుడు వ్యవసాయం చేసిన ఒక ఎకరానికి ముప్పై వేల ఖర్చు వచ్చింది మొత్తం.
ఈ సంవత్సరం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మాకు ఎస్ఆర్ఎస్పి ద్వారా జనవరి ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు వారం విడిచి వారం నీళ్లు ఇస్తానని చెప్పితే మేము ఇక్కడ వరి పంటలు నాటు వేసుకున్నాము. ఎస్ఆర్ఎస్పి నీళ్లు రెండు విడతలు తప్ప ఇంకా ఉన్న ఐదారు విడతలు అసలు నీళ్ళే రాలేదు. రాలేని పక్షాన ఇప్పుడు పొలాలన్నీ ఎండిపోయే పరిస్థితి వచ్చింది. మొత్తం పొలాలు కూడా పొట్ట మీద ఉన్నాయి. మాకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి అయితే పొలాలన్నీ అన్నీ గట్టెక్కే పరిస్థితి ఉన్నది.